సుందరమైన కొండల మధ్య ప్రశాంతమైన గ్రామంలో బాలు అనే కుతూహలమైన బాలుడు ఉండేవాడు. ఒకరోజు పాత వేప చెట్టు దగ్గర సంచరిస్తూ బాలు ఒక పాత పూర్వపు ఎద్దు బండిని కనుగొన్నాడు. మొదట దాని గురించి సాధారణంగా అనిపించినా, అతను తాకిన వెంటనే బండి మృదువుగా ప్రకాశించి లోతైన స్వరం వినిపించింది. శుభోదయం చిన్నవాడా, నేను సాధారణ ఎద్దు బండి కాదు. నేను మంత్రమయమైన బండి. నా సహాయంతో నువ్వు కాలగమనంలో ప్రయాణించి గత రహస్యాలను తెలుసుకోగలవు. బండి గరగరా ఊగుతూ ముందుకు కదలడం ప్రారంభించింది. చుట్టూ ప్రకాశించే కాంతుల మధ్య బాలు బాగా పట్టుకున్నాడు. లోకం తిప్పలు ఆగినప్పుడు అతను పురాతన రాజ్యంలోని శబ్దంతో నిండిన జీవితం మధ్య కనిపించాడు. బాలు ఒక జ్ఞానవంతుడైన మునితో కలుసుకున్నాడు. అతను ధైర్యం మరియు ఇతరులకు సహాయం చేయడం యొక్క ప్రాముఖ్యత గురించి బోధించాడు. ఆ ముని ఒక బంగారు తాళిని బాలుకు ఇచ్చి, ఇది నీకు మార్గం చూపుతుంది అని చెప్పాడు. బాలు తన గ్రామానికి తిరిగి వచ్చేసరికి అది బీభత్సమైన తుపానుతో ప్రమాదంలో పడింది. అతను సాధించిన జ్ఞానం మరియు ధైర్యంతో ఎద్దుబండిని ఉపయోగించి గ్రామస్తులను భద్రతా ప్రదేశానికి నడిపించాడు. గ్రామం కాపాడబడింది. బాలు ధైర్యం తరతరాలకు ప్రేరణ కథగా మారింది. మంత్రమయమైన ఎద్దుబండి తిరిగి దాని విశ్రాంతి స్థలానికి వెళ్ళింది. తదుపరి ఆసక్తిగల ఆత్మ కోసం వేచి ఉంది. గమనించుకోండి, ధైర్యం మరియు జ్ఞానం గొప్ప సాహసాలకు దారితీస్తాయి. తదుపరి వరకు మిత్రులారా.